మేజర్ గారు రండి ఓట్లు అడుక్కుని అడుక్కుని బాగా అలసిపోయినట్టున్నారు మంచిగా తీసుకోండి నాకెందుకే మంచిగా వేడి వేడిగా ఉపన్యాసాలు ఇచ్చి వచ్చాడు బాగా వేడి చేసి ఉంటుంది వాడికి వేడి అయింది నేను కదండీ అక్కడ నుంచి బాత్రూమ్కి వెళ్ళి వెళ్ళి ఇంకెళ్ళగా నన్ను నిలబడి ఉన్నాడు ఇవ్వండమ్మా ఏరా ఈ ఎమ్మెల్యే అంటే నువ్వు మేజర్ అయినంత తీజే అనుకుంటున్నావా వాడి దానిలో బుల్లెట్లు పెట్టినంత తీజే అనుకుంటున్నాడేమో ఓట్లు పడ్డవంటే ఏరా నీకు ఒక్క ఓటైనా పడుతుందా ఈ ఇంట్లోనే నాకు రెండు ఓట్లు పడతాయి ఒకటి మా అమ్మది ఇంకోటి నా చెల్లెలిది అవును ఇద్దరు వాడికే వేయండి తన ఓటు తప్ప రెండో ఓటు పడని మేజర్ అని రేపు పేపర్లో హెడ్డింగ్లు పెట్టి రాస్తే అవమానం వాడికి కాదు కన్నందుకు నాకు నా నియోజకవర్గ హృదయపూర్వక నమస్కారం నేనేటో నా రాజకీయ జీవితం ఏమిటో నేను మీకు చేసిన సేవలేటో మీ అందరికీ తెలుసు రోడ్లు వేయించాను స్కూల్లు కట్టించాను అవునవును రోడ్ల అకౌంట్ గెస్ట్ హౌస్ స్కూల్ అకౌంట్ లో స్టార్ హోటల్ కట్టించాడు అల్లుడికి బాబు నా అనుభవం ముందు వాడి ఉడుకు రక్తం యుద్ధం జరిగేటప్పుడు లక్షల మందిలో ఒక్కడిగా వెళ్లి కాల్చడం కాదు రాజకీయమంటే లక్షల మంది కష్టాలు తూటాల మీదికి వస్తుంటే ధైర్యంగా నిలబడి సేవ చెయ్యడం రాజకీయం పాపం అలా సేవ చేసే ఇలా శవనా ఎప్పటిలానే ఈసారి కూడా మీ ఓటుని నాకు వేసి గెలిపిస్తే ఇంటింటికి ఓ కళ్ళ తీవి ఇంటర్ పాస్ అయిన ప్రతి విద్యార్థికి కంప్యూటర్ ముసలోళ్ళకి కళ్ళ జోడు చేతి ఆడవారికి పట్టు చీర బంగారు బుక్కు పొడక అదే విధంగా ఎప్పటి పేద ప్రజలకి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టించాలన్నది నా చిరకాలపు కోరిక ఏంటి పేద ప్రజలకి ఎయిర్పోర్టా లండన్ వెళ్ళాలి కదా లండన్ అదేనండి పొద్దున్న చెంబోటికి కదా చెంబ మీరు టిష్యూ పేపర్ ఆడతారా కాబట్టి ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య మాట్లాడతారు ప్రియమైన ప్రజలకు నా నమస్కారం మన రాష్ట్రంలో రాజకీయం ఎంత కరప్ట్ అయిపోయిందో చెప్పడానికి నిదర్శనం మొదటిసారిగా అది ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న నేను గెలుస్తానో లేదో నాకే తెలియదు ఒకవేళ గెలిస్తే వాళ్ళకు ఉపయోగపడతానన్న ముందు చూపుతో నా నియోజకవర్గంలో ఉన్న ప్రముఖులందరూ నాకు ఫండ్గా అదవర్డ్స్ లంచంగా ఎనభై లక్షలు ఇచ్చారు అజయ్ అందులో పెద్ద మొత్తం ముప్పై లక్షలు మన బుల్లబ్బాయి గారు ఇచ్చారు ఈ ఇరవై లక్షలు ఇక్కడ ఉన్న బిల్డర్స్ అసోసియేషన్ ఇచ్చింది ఈ పదిహేను లక్షలు రైల్వే కాంట్రాక్టర్ మన జగన్ గారు ఇచ్చారు ఇవి గాక ఆరు లక్షలు మన రఘురామ్ గారు అలాగే మరో నాలుగు లక్షలు కృష్ణామధు గారు నాకు ఇచ్చారు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయిన నాకే ముడుపులు ఇచ్చారంటే ఇరవై ఐదేళ్లుగా వరుస విజయాలు సాధిస్తూ అది సీఎం రేస్ లో నెంబర్ వన్ క్యాండిడేట్ గా ఉన్న బాలగంగాధర్ గారికి ఎంతో చుంటుందో మీరే ఆలోచించండి అలాగే ఏడీపీ ఏఆర్ఎస్ క్యాండిడేట్లకి ఎన్ని ముడుపులు అందుంటాయో మీరే ఆలోచించుకోండి ఆ పూర్తి వివరాల్ని కర్ణుడంత ధాత్ర గుణం ఉన్న మన బుల్లబ్బాయి గారు ఇప్పుడు మీ అందరికీ వివరిస్తారు సార్ ప్లీజ్ నమస్కారం తమరకు ముప్పై లక్షలు ఇస్తే పెద్ద ఆయనకి మూడు కోట్లు ఇచ్చానండి ఏడిపి వారికి రెండు ఏఎస్ వాళ్ళకి ఒకటి ఇచ్చుకున్నానండి ఎలా అవుతావ్ నిన్న అలా లాగపోతే ప్రజలు వాళ్ళ కుర్చీలు బీకేస్తారు వాళ్ళు వచ్చి నిన్ను బీకుతారు విన్నారుగా ఈ దాతలు నాకు ఇచ్చిన చందాలతో ఓటుని వేయి చొప్పున కొనొచ్చు నా నియోజకవర్గాన్ని వాల్ పోస్టర్స్ తో వినయల్ పోస్టర్స్ తో నింపేయొచ్చు ఈ డబ్బంతా ఖర్చు పెట్టి నేను గెలవడానికి ఏదైనా చేయొచ్చు కానీ నేను అలా చేయను మన నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతవరకు ఒక అంబులెన్స్ కూడా లేదు అందుకే మన బుల్లబాయ్ గారు ఇచ్చిన ఈ డబ్బుతో లేటెస్ట్ ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్ తో ఫుల్లీ లోడెడ్ అంబులెన్స్ ఒకటి కొని ఆ హాస్పిటల్ డొనేట్ చేసి మిగిలిన డబ్బుని ఆ హాస్పిటల్ అభివృద్ధి కోసం ఉపయోగించమని మన టీవీ మేనేజ్మెంట్ కోరుతున్నాం అలాగే మిగతా వాళ్ళు ఇచ్చిన ఈ డబ్బుని చిన్నపిల్లల హార్ట్ ఫౌండేషన్ కోసం పేద పిల్లల చదువు కోసం ఎయిడ్స్ బాధితుల కోసం వృద్ధాశ్రమాల కోసం వినియోగించమని టీవీ నైన్ వారిని కోరుతున్నాను మన దేశంలో ప్రజాస్వామ్యం మొదలయ్యాక ఇంతవరకు అరవై శాతం లోపు మాత్రమే పోలింగ్ జరుగుతోంది వంద శాతం జరగట్లేదు దీనికి కారణం చదువుకున్న వాళ్ళు ఓటు వేయడానికి బద్దకించడం చదువు లేని వాళ్ళు రాజకీయ నాయకుల మాయమాటలు నమ్మి వంద నోటికి సారా ప్యాకెట్లకి చీరా జాకెట్లకి అమ్ముడు పోయి ఓటు వేయడం ప్రతి ఒక్కరూ పాలిటిక్స్ అంటే మురికి గుంట చెత్త కుప్ప అని లెక్చర్లు ఇస్తున్నారే కానీ అదే మురికి గుంట అదే చెత్త కుప్పలో మనం కూడా బతుకుతున్నామని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం చదువుకున్న ప్రతి ఒక్కరు నేను డాక్టర్ అవుతాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాను ఆ తర్వాత ఫారెన్ లో సెటిల్ అవుతాను అని అంటాడే కానీ నేను ఒక పొలిటీషియన్ అయి ఈ దేశాన్ని బాగు చేస్తానని ఎందుకు లేదు రాజకీయం అంటే వారసత్వం కాదు పౌరసత్వం అని ఎందుకు ఫీల్ అవ్వట్లేదు ఒక రాజకీయ నాయకుడు కోట్లు సంపాదించాడను విదేశాల్లో హోటళ్లు కట్టాడనో లేకపోతే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేశాడనో తెలిసిన రోజు వాడేదో సాధించినట్టు గొప్పగా మాట్లాడుకుంటున్నారు మా సొమ్ములు ఎందుకలా దొంగన కొరక అని ఒక్కడైనా నేను అందుకే ఈ పాలిటిక్స్ లోకి వస్తున్నాను తిండి లేకుండా ఆకలితో ఒక మనిషి చచ్చిపోయాడు అని తెలిసిన రోజు ఈ ప్రపంచాన్ని నాశనం చేద్దామని ఒక గొప్ప కవి అన్నాడు సో ఈ దేశంలో ఆకలి చావు లేకుండా చేయాలన్నదే నా ఆశయం ఇకపై మీరు ఎవరికి ఓటు వేస్తారో ఎవరిని గెలిపిస్తారో మీ ఇష్టం కానీ ఒక్క మాట ఆలోచించండి థింక్ బిఫోర్ యు యాక్ట్ లీడర్షిప్ ఇస్ నాట్ అ ఇట్స్ అన్ యాక్షన్ జై జై అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తుత ఫలితాలు పరిస్థితులను బట్టి చూస్తే రెండు ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నాయి ఇప్పటి వరకు వెలువడిన నూట నలభై నాలుగు సీట్ల ఫలితాల్లో జేసీపీ పార్టీ అరవై రెండు స్థానాలు గెలుచుకోగా ఏడిపి పార్టీ అరవై రెండు స్థానాలు గెలుచుకున్నారు ఇక విజయవాడ పట్టణంలో ఏడీపీ పార్టీ శ్రీ చంద్రశేఖర్ గంట గంటకి నాకు ఫోన్ చేస్తూ ఉండు మావయ్య పంజాగుట్ట సోమాజిగూడ ఏరియాల్లో అసలు మనకు పట్టేలేదు అక్కడే రెండు వేల లీడింగ్ అంటే ఇక మిగతా ఏరియాల్లో చిచ్చేసినట్టే మామూలు వలసలో ఇండిపెండెంట్ అభ్యర్థి కళ్ళు చిదంబరం ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు అద్దంకి నియోజకవర్గంలో ఏసీపీ మాజీ కన్వీనర్ శ్రీ బొంగరాల గంగరాజు గారు తన సమీప ప్రత్యర్థి ఏడీపీ అభ్యర్థిపై గెలుపొందారు ఈయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి హిందూపురం నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి హరిశ్చంద్ర ప్రసాద్ పరాజయం పాలయ్యారు పాడేరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి పెంట ఎదుర రికార్డు మెజార్టీతో గెలుపొందారు మాజీ విద్యాశాఖ మంత్రి శ్రీ బాలగంగాధర్ తన ప్రత్యర్థి తనయుడు అయిన స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య చేతిలో తొంభై వేల ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు మన రాష్ట్ర పన్నెండవ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు పూర్తిగా వెలువడ్డాయి ఎగ్జిట్ పోల్ సర్వేని నిజం చేస్తూ రెండు ప్రధాన పార్టీలు చేరి నూట నలభై నాలుగు స్థానాలు గెలుచుకున్నాయి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఇండిపెండెంట్ గా విజయం సాధించిన తొమ్మిది మంది అభ్యర్థులు ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఇక ఈ తొమ్మిది మంది అభ్యర్థులు ఏ పార్టీకి మద్దతిస్తారన్న విషయం రాష్ట్రమంతా చర్చనీ ఇక్కడ స్పీకర్ ఫోన్ లో వినపడుతానండి రిసీవర్ తల కింద బిటే ఏమినో పడుతో. విను మీ గోరాప్ చెప్నే చూడండి ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్ నానా దొబ్బులు పెడుతున్నాడు. ముందు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఆ ఇండిపెండెంట్లీ ఎలా కొనాలో చూస్తాడరే సార్ అలాగే అలాగే సిమట్రో సూట్ కేసంతో బయట వేడి చేస్తున్నారు ఏంటి అంటే క్యాండిడే బాత్రూమ్ లోపల ఉన్నారంట ఏం చేస్తావ్ లోపల ఏయ్ పదంట ఐపాపా ఇదేంటిది ఇక్కడ కూడా నీళ్ళు రాట్లేదా లేదండి ఇద్దరు ఒకే పని వచ్చినారా ఇద్దరు ఏళ్ళ పైగా నీళ్ళు కూడా నేవు అది తెలిసే ఇది ఇదిగో సిగరెట్ నీకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మేము ఇలాగే ఆదుకుంటాం ఇదిగో నీ మద్దతు మాత్రం మా చేసి పట్టించైతే పాకెట్ టిష్యూ పేపర్ ఇచ్చి మద్దతు కొట్టేద్దాం ఉన్న ఇప్పుడు మనం చాలా డిమాండింగ్ లో ఉన్నాం ఇగ బోల్డ్ ఖర్చు అవుద్ది ఎంత అంటే అవతల ఏఆర్ఎస్ వాళ్ళ ఫోన్ మీ ఫోన్ చేసి తినేస్తున్నారు ఇవతలేడిపి వాళ్ళ పది కోట్లు పట్టుకొని పడి కాప్పుడు పడుతున్నారా మరి మీ సంగతి చెప్పండి పోవనండి పది కోట్లు ఇదేమి కూడా బాబు కుదరదా చెప్పండి నేను అనుకుంటాను మాట్లాడతారు కదా మాట్లాడే హలో ఏమండీ ఈ ఆమదర వలస పది కోట్లు అడుగుతున్నాడు కానీ ఆమదాన సంవత్సరంలో వాడికొనే 100 కరాల పక్కా రింగ్ రోడ్టే ఇస్తారంట చెప్పు రింగ్ రోడ్ హైదరాబాద్ లో కదా ఎక్కడేనే ఇచ్చాయా రింగ్ రోడ్ అంటే జన రింగ్ రోడ్ మా ఊర్లో రోడ్ ఏనేకగా ఇదగా వేరే రోడ్ అసలే బోల్ డిమాండింగ్ లో ఉన్నా మరి అడి కోట్లిస్తారల్ఫమంగా ఇస్తావో మా ఎలక్షన్ పార్టీ కదా

అయితే హైదరాబాద్ మొత్తం కబ్జా చేసుకోమన్నది వెల్కమ్ బ్యాక్ ఈ ఎలక్షన్ లో మరో తాజా వింతమలపు సీట్లు సమానంగా రావడమే కాకుండా ఇండిపెండెంట్లు కూడా సమానంగా ఆమడిపోయారు ఇక ఇప్పుడు మిగిలింది ఏకైక స్వతంత్ర అభ్యర్థి మేజర్ సూర్య ఆయన ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి ఏర్పడింది ఆయన ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారో వేచి చూద్దాం ఇండిపెండెంట్ గా చేసి శ్రీ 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 స్వాగతం సరే సరే మీరు సరే కూకుంటాను మీ గుంతలో దూకి కూకున్నాను మరి నాకేటి అడిగి మంత్రి కావాలి ఇచ్చేస్తారేటి చూడండి సార్ రేలంగి తంగిరాల సిద్ధాంతి గారి దగ్గర ముహూర్తం పెట్టించుకొచ్చి పొద్దు నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నాను నా పోర్ట్ ఏంటో వెంటనే డిసైడ్ చేసేయండి వెళ్ళి అభిషేకం చేయించుకోవాలి గుడి మూసేసే టైం అయింది శ్రీ గుణదల సీతయ్య ఆర్థిక శాఖ మంత్రి అని చెప్పి నేను నేమ్ బోర్డు ఎప్పుడో రాయించి రెడీగా పెట్టుకున్నాను కావాలంటే చూడండి ఇప్పుడు నాకైతే ఏంటో చెప్పండి నువ్వు ఆర్థిక మంత్రి అంటే ఆ పోస్ట్ అధిష్టానం నాకు ఇస్తానంటే ఇరవై కోట్లు కుమ్మరించానయ్యా ఇప్పుడు నా పోలీసు వీధి కూడా దగ్గర ఆడవాళ్ళు తట్టుకున్నట్టు ఏమిటి కోలా అరే ఎవరికి ఏ పోర్ట్ ఫోలియో ఇవ్వాలన్నా ముందు గవర్నమెంట్ ఫామ్ కావాలా అసలు ఆ సూర్య వస్తాడో లేదో వచ్చినా మనకు మద్దతిస్తాడో లేదో అని టెన్షన్ తో వస్తూ ఉంటే మధ్యలో మీ గోలే ఉంటాయ